ఖజానా శాఖ ఉద్యోగులు ఎదుర్కొంటున్న సమస్యల పరిష్కారానికి చిత్తశుద్ధితో పనిచేస్తానని ఆంధ్రప్రదేశ్ ట్రెజరీ సర్వీసెస్ అసోసియేషన్ ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా నూతన అధ్యక్షుడిగా ఎన్నికైన యువి పాండురంగారావు అన్నారు. ఆదివారం ఏలూరు ఖజానా శాఖ కార్యాలయంలో సమావేశం జరిగింది. ఇటీవల ఈ అసోసియేషన్కు సంబంధించి నూతన కార్యవర్గ ఏర్పాటుకు ఈ నెల 11న ఎన్నికల అధికారి నోటిఫికేషన్ విడుదల చేశారు. ఆదివారం మధ్యాహ్నం నామినేషన్ దాఖలు అనంతరం నామినేషన్ విత్డ్రా కార్యక్రమం జరిగింది. అసోసియేషన్కు సంబంధించి ఆయా పదవులకు ఒక్కొక్క నామినేషన్ దాఖలు కావడంతో కార్యవర్గాన్ని ఏకవీరమైనట్లు ఎన్నికల అధికారిగా వ్యవహరించిన ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా ఎన్జీఓ అసోసియేషన్ అధ్యక్షుడు చోడగిరి శ్రీనివాసరావు ప్రకటించారు. అధ్యక్షుడిగా యువి పాండురంగారావు, అసోసియేట్ అధ్యక్షుడిగా వి మధుసూదన్ రావు, మహిళా ఉపాధ్యక్షురాలుగా ఏ రమా కిరణ్మయ్, ఉపాధ్యక్షులుగా పి హరిబాబు, ఏ శ్రీనివాసరావు, ఏ రాజేష్ కుమార్, కార్యదర్శిగా కె సత్యనారాయణ, ఉమెన్ జాయింట్ కార్యదర్శిగా డి వరలక్ష్మి, బి నరసింహారావు, పై విద్యాసాగర్, ట్రెజరర్గా ఎల్ వెంకటేష్ ఎన్నికయ్యారు. ఈ సందర్భంగా నియామక పత్రాలను అందజేశారు. తొలుత నూతన కార్యవర్గ సభ్యుల చేత ప్రమాణ స్వీకారం చేయించారు. కార్యవర్గాన్ని ట్రెజరీ ఉద్యోగులకు అందించి అభినందించారు. నూతన అధ్యక్షుడిగా ఎన్నికైన యువి పాండురంగారావు మాట్లాడారు. ఖజానా శాఖలో సిఎఫ్ఎంఎస్ కు సంబంధించి ఇతర సమస్యలు ఉన్నాయని అన్నారు. ఆ సమస్యల పరిష్కారానికి చిత్తశుద్ధితో కృషి చేస్తానన్నారు. ఎన్నికల పరిశీలకులుగా బి రమణారెడ్డి, బి సతీష్ వ్యవహరించారు. JAC assistant secretary general RS Haranath, NGOs association కార్యదర్శి ఎన్వి రామారావు తదితరులు నూతన కార్యవర్గ సభ్యులను అభినందించారు.
11/1/2025 తారీఖున ఇవ్వడం జరిగింది. మరి ఈ ఎలక్షన్స్ సంబంధించిన ఎలక్షన్ నోటిఫికేషన్లో మరి ఒక ప్రెసిడెంట్ పోస్ట్కి, ఒక అసోసియేట్ ప్రెసిడెంట్ పోస్ట్కి, వైస్ ప్రెసిడెంట్ నాలుగు, త్రీ మెన్, ఒక ఉమెన్ పోస్ట్కి, అలాగే జనరల్ సెక్రటరీ ఒక పోస్ట్కి, జాయింట్ సెక్రటరీ మూడు పోస్టులు, రెండు మెన్, ఒక ఉమెన్, అలాగే ఒక treasurer one post, state council member as per Article 8 of Constitution of the APTSA ఇవి జరపమని చెప్పి మాకు ఇవ్వడం జరిగింది. ప్రెసిడెంట్ పోస్ట్కి యువి పాండురంగారావు గారు, అలాగే అసోసియేట్ ప్రెసిడెంట్ పోస్ట్కి బి మధుసూదన్ రావు గారు, వైస్ ప్రెసిడెంట్ ఉమెన్ ఏ రమా కిరణ్మయి గారు, అలాగే వైస్ ప్రెసిడెంట్ 1 పి హరిబాబు గారు, వైస్ ప్రెసిడెంట్ 2 ఏ శ్రీనివాసరావు గారు, వైస్ ప్రెసిడెంట్ 3 you Rajesh Kumar గారు, అలాగే సెక్రటరీగా కె సత్యనారాయణ గారు, జాయింట్ సెక్రటరీ ఉమెన్గా డి వరలక్ష్మి గారు, అలాగే జాయింట్ సెక్రటరీ 1 బి నరసింహారావు గారు. With the provisions of the Constitution of Andhra Pradesh Treasury Service Association to implement all its policies and decisions, to carry out the functions entrusted to me by its various organs, and will not do anything derogatory to the aim.
క్యాండిడేట్స్కి వాళ్ళ యొక్క పాండురంగారావు గారు, అసోసియేట్ ప్రెసిడెంట్గా పి హరిబాబు గారు, వైస్ ప్రెసిడెంట్గా ఏ శ్రీనివాసరావు గారు, ఇంకొక వైస్ ప్రెసిడెంట్గా
అమరావతి వేయవలసిందిగా మా ఎలక్షన్
అండి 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 ఉండండి.
జగదీశ్వర్ గారు వీళ్ళందరూ ఉన్నారు రండి.
ఓకే అన్న, ఓకే.
మీరు బాగానే ఎంచుకున్నారు వెంకటరావు.
Okay okay.
జిందాబాద్ ఏపీటీఎస్సీ, జిందాబాద్ ఏపీఎన్జీఓ అసోసియేషన్, జిందాబాద్ ఏపీఎన్జీఓ అసోసియేషన్.
అన్నయ్య స్టడీ అంటే స్టడీగా ఉన్నారు, నవ్వట్లేదు ఎవరు.
Smile please.
ఇంకా తీయలేదు అన్నయ్య.
దగ్గర నాకు నవ్వండి.
రెండు రోజులు కొట్టుకొచ్చి
మీరంటే గ్లామర్.
మేడం.
ముందు షాల్వా, ముందు షాల్వా కప్పి
ఏసీ తీయించేస్తామండి
ప్రోటోకాల్ ప్రోటోకాల్.
ఏంటి?
ఏం కొత్త మోడల్ వచ్చింది. ఓకే.
సత్యనారాయణ గారు.
అది వేరే.
పాండురంగారావు. నేను 2018 నుంచి ఏపీటీఎస్ఏ ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా అధ్యక్షుడిగా పనిచేశాను. అనేక కారణాల వల్ల ఈ ఎలక్షన్ లేట్ అయింది. మళ్ళీ ఇటీవల కాలంలో ఇవాళ ఎలక్షన్ జరిగి మళ్ళీ నన్ను ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు మా సభ్యులందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మరి ఈ సమావేశానికి ఇచ్చిన మీడియా సోదరులకు, ఈ ఎలక్షన్కి అధ్యక్షులుగా ఉన్న ఎన్జిజిఓ జిల్లా ప్రెసిడెంట్ స్వర్గీయ శ్రీనివాసరావు గారికి మరియు ఇతర ఈ అకేషన్కి అటెండ్ అయిన వారందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. మరి మీకు తెలియదండి, ట్రెజరీ అంటే గవర్నమెంట్లో రక్తనాళాలు లాంటిది. మరి ఇటువంటి ట్రెజరీ వ్యవస్థ ఇటీవల కాలంలో సిఎఫ్ఎంఎస్ ఆర్థిక విధానాల్లో మార్పులు అనేక ప్రెషర్కి గురవుతుంది. ఈ ప్రెషర్స్ నుంచి మా సభ్యులు కూడా చాలా ఇబ్బందులు గురవుతున్నారు. వీటిలన్నింటినీ సత్వరం పరిష్కరించడానికి చేదోడు వాదోడుగా మా సభ్యులకు ఎప్పటికప్పుడు సమస్యలు పరిష్కరించడంలో ముందుంటానని మరి నేను ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. అలాగే ట్రెజరీ సెటిల్ చేసే అన్ని విషయాల్లో వేరే డిపార్ట్మెంట్ల నుంచి
సెక్రటరీగా ఏకగ్రీవంగా ఎన్నిక కావడం జరిగింది. ఈరోజు మా ఏపీటీఎస్ఏ సంఘ ఎన్నికల్లో మాకు సహకరించిన ట్రెజరీ ఉద్యోగులకు, ఎన్జిఓ నాయకులకు మా ట్రెజరీ ఉద్యోగులందరి పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. రాబోయే కాలంలో ఈ ట్రెజరీ ఉద్యోగుల ఐక్యత కొరకు, వారి యొక్క శ్రేయస్సు కొరకు, వారి యొక్క ప్రతి పని విషయంలో కూడా చేదోడు వాదోడుగా ఉండి ఈ సంఘ ప్రతిష్టకు
ప్రెసిడెంట్ అయినటువంటి యువి పాండురంగారావు గారు, అలాగే సెక్రటరీ అయినటువంటి కప్పల సత్యనారాయణ గారు, అలాగే మిగతా ప్యానల్ సభ్యులందరికీ కూడా నా యొక్క శుభాకాంక్షలు అండి ఈరోజు ఎన్నికైనందుకు. ముఖ్యంగా ఈ రోజు నేను కృతజ్ఞతలు తెలియజేసుకోవాలి పాండురంగారావు గారికి, కప్పల సత్యనారాయణ గారికి. ఎందుకంటే నా మీద నమ్మకం ఉంచి మరి ఈ రోజు నన్ను ఒక సభ్యుడిగా ప్యానల్లో తీసుకోవడం జరిగింది. దానికి ముందు వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ నాకు ఎన్నికైనందుకు, అలాగే అదేవిధంగా నాకు సహకరించినందుకు నేను వాళ్ళకి ఎప్పుడూ కూడా సహకారిగా ఉంటానండి ప్యానల్లో.
పారదర్శకతకు నిదర్శనం.
ప్రతి కస్టమర్ చెల్లించే ప్రతి రూపాయికి గ్యారంటీగా ప్రాపర్టీ పొందే అవకాశం.
ప్రతి నెలా బహుమతులు.
ప్రతి సభ్యునికి గ్యారంటీగా ప్రాపర్టీ పొందే సదవకాశం.
లక్కీ డ్రాలో గెలుపొందిన సభ్యులు తరువాతి నెల నుండి నగదు కట్టనవసరం లేదు.
55 లక్షల విలువ గల డూప్లెక్స్ హౌస్ విత్ ఫర్నిచర్.
36 లక్షల విలువగల విల్లా విత్ ఫర్నిచర్, 36 లక్షల విలువగల 1250 చదరపు అడుగుల 2 BHK అపార్ట్మెంట్లు, ఫ్లాట్స్.
17 మంది సభ్యులకు 20 లక్షలు విలువ గల ఓపెన్ ప్లాట్స్.
35 లక్షల విలువగల ఓపెన్ ప్లాట్స్. వీటిలో ఏదైనా ఒకటి డ్రాలో గెలుపొందండి.
ఇప్పటి వరకు ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ ఇచ్చిన మాట నిలబెట్టుకుంది.
మీ ఆస్తిని రెట్టింపు చేసే బాధ్యత ఎస్ఎంఆర్ తీసుకుంటుంది.
మరింకెందుకు ఆలస్యం? స్కీమ్లో చేరి అదృష్టవంతులు కండి.
మీ సొంత ఇంటి కలను సాకారం చేసుకోండి.
విచ్చేయండి ఎస్ఎంఆర్ వారి Prashanth Real Estates, Canara Bank line, Powerpet, Eluru.
మరిన్ని వివరాలకు 9505288786.